Hi friends, welcome back to our channel friends. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇవైతే రెండు మీటర్లు ఫుల్ బిట్స్ వస్తాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే రెండు మీటర్లు ఫుల్ బిట్స్ అయితే వస్తాయి. మా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి రీజనబుల్ ప్రైస్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. చాలామందికి డ్రెస్ టాప్స్ బిట్స్ కావాలని చెప్పి వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, లెనిన్ కాటన్ వస్తుంది. చాలామంది టైలరింగ్స్ నేర్చుకుంటారు చూసారా, వాళ్ళకు కూడా ఇవి ఎంతగానో యూజ్ అవుతున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ అయ్యిద్ది, ఎందుకంటే ఇవి కుట్టేటప్పుడు జారదు. ఈ మెటీరియల్ వచ్చేసి స్టిచ్ చేసేటప్పుడు జారదండి, ఫాలింగ్ మెటీరియల్ కాదు, చాలా బాగుంటుంది ఇది. ఈ ఈ మెటీరియల్లో మన దగ్గర వచ్చేసి టూ త్రీ బిట్సే అవైలబిలిటీ ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే రెండు మీటర్లు ఫుల్ బిట్ అండి, జాయింట్ బిట్ అయితే కాదు. ఇదిగోండి, ఈ టూ త్రీ బిట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇవి యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు కాస్ట్ అండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము, ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకు వచ్చేసి బిట్ వచ్చేసి ఇదిగోండి నావీ బ్లూ కలర్ అండి, బిట్ కలర్. బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ తోటి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా ఇదిగోండి ఫాల్ ప్రింట్ తోటి వచ్చేసింది. ఇవన్నీ మనం రంజాన్ స్పెషల్ ఆఫర్లో అయితే మనం రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి టమోటా రెడ్ అండి, కొత్తగా వస్తుంది కలర్. టమోటా రెడ్కి మెంతి కలర్ కాంబినేషన్ తోటి అయితే ఇచ్చేసాడు. చూడండి, బిట్టు కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ మనకేంటంటే కొద్దిగా షైనీ మెటీరియల్ అండి, మనకి కొద్దిగా ఫంక్షన్ వేర్గా కూడా మీకు ఎంతగానో యూజ్ అవుతాయి. యాక్చువల్లీ వీటి ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి బిట్ కాస్ట్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ ఇదిగోండి, ఇదే బిట్ మీకు కావాలన్నా కూడా టూ బిట్స్ కూడా నా దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ మనం రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్ అయితే మనం రిలీజ్ చేస్తున్నామండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఆఫర్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. టూ మీటర్స్, ఇది టూ మీటర్ ఫుల్ బిట్, ఇది టూ మీటర్ ఫుల్ బిట్ అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కలెక్షన్లు ఏంటంటే కొత్త కలెక్షన్లు, ఫ్యాన్సీ కలెక్షన్లు, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. కాబట్టి ఎందుకంటే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతాయి. మాదైతే హోల్సేల్ షాప్ ఫ్రెండ్స్. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ జీరో ఫోర్ ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇలా బండిల్స్ పరంగా హోల్సేల్ పరంగా మీరు బుక్ చేసుకోవాలంటే మీరు మా వీడియో పైన మా ఫోన్ నెంబర్ చూసారు కదా, ఆ నెంబర్కి ఇన్ఫామ్ చేసి రండి friends. One or two pieces అయితే మీరు ఆన్లైన్ ఆన్లైన్లోనే పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి కలర్ చూసారు ఎంత బాగుందో. ఇది కూడా మనకి పార్టీ వేరే అండి, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుందండి. సేమ్ ఇదే డిజైన్లో కూడా మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదేమో ఎల్లో రాణి కాంబినేషన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అను బ్లూ కలర్ కాంబినేషను.
చూడండి ఎంత బాగున్నాయో. ఇవి రెండు మీటర్లు అండి, ఫుల్ బిట్ వస్తుంది. పెద్దవాళ్ళకైతే కట్టు కట్టు టాప్ కూడా అవుతుందండి. కట్స్ వస్తాయి కదా, ఆ టాప్ కూడా అవుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. Two metre full bit. ఇది కూడా ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లెనిన్ బ్రాసో అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా మనకి వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్. ఇదంతా షైనీ ఉంది చూసారు మెటీరియల్. ఇదైతే వీవింగ్ బ్రాసో. బార్డర్ కూడా చూసారండి, మనకి యాష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి, ఇదైతే మనకి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి yellow colour combination friends. Only sixty rupees మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎనీ ఫైవ్ బిట్స్ అంటే ఈ వీడియోలో ఏవైనా సరే ఐదు బిట్లు కొంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదైతే మనకి బిగ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ మీద ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసాడు. కలర్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి. బార్డర్ వచ్చేసి ఇదిగోండి మనకి ఇలాగ కంచి బార్డర్ తోటి వచ్చేసింది. ఇవన్నీ మనం నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు సేల్ అవుట్ చేసినాయండి ఐటము. ఇప్పుడు ఏంటంటే మనం రంజాన్ ఆఫర్ సేల్ అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, చాలా రీజనబుల్. ఎవరైనా రీసేలర్స్ ఎవరైనా ఉంటే మీరు చక్కగా వీటిని బల్క్గా బుక్ చేసుకొని పీస్ వచ్చేసి మీకు బిట్ వచ్చేసి hundred rupees, one fifty, two hundred అలా రీసేలింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, షైనీగా ఉంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మనకి ఇలాగ బ్రష్ పెయింట్ డిజైన్ టైప్లో ఇచ్చేసాడు. దీనిలో కూడా మనకి టూ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదేమో ఆనియన్ కలర్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్రిక్ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ మనకి లాట్లో వచ్చాయండి. ఎక్కడన్నా వంద బిట్లలో ఒక ఏ ఏదన్నా నాలుగైదు బిట్లుగా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా సరే ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఇదైతే మనకి గ్లాసీ బ్రాసో అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కడన్నా వంద బిట్లలో ఒకటి అర ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, అక్కడ స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. Two meter full bit only sixty rupees. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్స్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ మనం నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు సేల్ అవుట్ చేస్తామండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము. ఎవరైతే ముందుగా మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకు చేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్లు అవైలబిలిటీ ఉంటాయండి. లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషను. ఇదైతే మనకి సీరా blue and emerald green combination అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.